ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం. ఐదు వందల నామము.
నామము మాంసనిష్ట. ఓం మాంసనిష్టాయై నమః. అమ్మ మాంసధాతువునందు అభిమానము కలది అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఈ ఈ అర్థాలు విపరీతార్థాలుగా కొంతమంది తీసుకుంటారు. అమ్మ మాంసము యందు ఇష్టము కలిగిన తల్లి అని వేరు అర్థం తీసుకుని వేరుగా ప్రవర్తిస్తారు. అమ్మ మాంసము యందు ఉన్నది అని అభిమానము కలిగిన తల్లి అంటే ఇక్కడ గర్భస్థ శిశువుకి ఈ నెలలో మాంసము ఏర్పడుతుంది. ఆ మాంసము యందు అమ్మ ఉండి ఆ రక్షణ కలిగిస్తూ పుష్టిని కలిగించేటువంటి తల్లి తల్లి దాని యందు స్థిరంగా ఉంటుంది. ఆమె స మాంసధాతువునందు అభిమానము కలిగిన తల్లి అని అర్థం చేసుకోవాలి. అలా మాంసనిష్ట నామంతో మనకి పంచమ శతకం పూర్తయింది. అమ్మవారు పంచమ శతకం వరకు కూడా పూర్తి చేసింది. ఇప్పటికీ ఇప్పటి వరకు అమ్మ నామాల్లో అమ్మ సౌందర్య వర్ణం జరిగింది, అమ్మ ఆభరణాల వర్ణన జరిగింది, అమ్మకు ఆమె భర్తకు గల అభేద వర్ణ స్థితి వర్ణింపబడింది, తర్వాత అమ్మ నివాసము వర్ణించబడింది. చాలా నామాల్ని పరిశీలిస్తే అమ్మ మన శరీరములో కనపడుతుంది. ఆమె మూలాధారం నందు ఉన్నట్లు షట్చక్రాలు, మూడు గ్రంథుల వర్ణన, మనలోని చైతన్యమే అమ్మ అని చక్రములు, దళములు, అక్షరాలు, దేవతలు అన్నీ కూడా అధిదేవతలు అన్నీ అమ్మ స్వరూపముగా తెలుసుకున్నాం. వీటన్నిటినీ పరిశీలిస్తే అమ్మ యొక్క శక్తులు ఎక్కడున్నాయి అంటే మన శరీరంలోని శక్తులన్నీ తేట తెల్లమవుతున్నాయి. ముఖ్యంగా మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అను నామంలో ఇందరు యోగినులు ఉన్నారా అనిపిస్తుంది. మన శరీరంలో కోట్ల జీవ కణాలు ఉన్నాయి, అవే ఆ యోగిని గణాలు. మరి మూడు కోట్ల దేవతలు ఉన్నారు, ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అని అంటూ ఉంటారు కదా. మన రోమ రోమమునందు కూడా ఆ దేవత అధిష్ఠించి ఉన్నది అని కూడా చెప్తూ ఉంటారు. చరాచర జగన్నాథ అను నామమున అమ్మ జంగమ స్థావరాల యందు ఉన్నదని తెలియజేస్తుంది. అంటే చరములో అచరములు, కదిలేవి కదలని వాటి యందు అమ్మ స్థిరముగా ఉన్నది అని ఆ నామం ద్వారా తెలియజేస్తుంది. విజ్ఞాన ఘనరూపిణి అనే నామం ఆ విజ్ఞానం అనేటువంటి స్వరూపము అమ్మ అమ్మ స్వరూపమే అని ఆ నామం ద్వారా తెలియజేస్తుంది. చిన్మయ చిన్మయ అనే నామం చైతన్య స్వరూపిణి అమ్మ అని మనకి తెలియజేస్తుంది. జాగ్రత్త స్వప్న సుషుప్తులు కూడా తల్లి లీలలని మనం మనకి తెలియజేసింది. మనలోని పర పశ్యంతి మధ్యమ వైఖరి వాక్కులు అమ్మే అని తెలియజేసింది. ఈ విధంగా తల్లి యొక్క ఆంతర పూజను కూడా భక్తులు అవగాహన చేసుకోవాలి. బాహ్య పూజ అంతర పూజకు మార్గాలు కావాలి. అన్నిటికీ అమ్మ మార్గాలు చక్కగా మనకి చూపిస్తోంది. ఇటువంటి అంటే అమ్మ ఎక్కడో లేదు, అణువణువునా ఉంది, చరాచరముల యందు ఉంది. నీ దేహము చైతన్యము కలిగినటువంటి ఈ దేహములో చైతన్య స్వరూపంగా అంతటా నిండి ఉంది. అంతటా నిండి ఉన్నటువంటి అమ్మ అణువణువున ఏ పేరుతో ఎక్కడ ఎలా ఉండి ఆ భాగాన్ని ఎలా సంరక్షిస్తుందో అనేక రూపాల్లో శరీరమందు అంతా అవయవాలకి ఆ సప్త ధాతువులకి అన్నిటికీ కూడా రక్షణగా ఉండి అమ్మ రక్షిస్తోంది అని మనకి ఈ నామాల ద్వారా మనకి తెలియజేస్తోంది. అంటే మనము అమ్మనే మనలోనే చూసుకోవచ్చు, జగత్తులోనూ చూడొచ్చు, అందరిలోనూ చూడొచ్చు. అంతటా నిండి ఉన్నటువంటి చైతన్యము ఆ శ్రీమాతే అని మనం తెలుసుకుందాము. కనుక చక్కగా ఆ అమ్మని మనము అలా ప్రార్థిద్దాము. సర్వమంగళం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.